హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మొత్తానికి నేను అనుకున్న టార్గెట్ అయితే కంప్లీట్ చేశాను. మిషన్ 24x4 అంటే కొత్త సంవత్సరానికి 4 పెట్టలను కంప్లీట్ చేయాలనుకున్నాను. సో నా బడ్జెట్ నా స్తోమత కూడా అంతే, అంతవరకు ఫుల్ఫిల్ చేయగలిగాను. మొత్తానికి సక్సెస్ఫుల్గా 4 పెట్టలని మంచిగా పిల్లల్ని అయితే తీపిచ్చేసాము. ఇక్కడి నుంచి వీటిని జాగ్రత్తగా కాపాడుకుంటేనే మన ఫాము ఇంకా ఇంకా డెవలప్ అవుద్ది. ఫ్రెండ్స్, స్టార్టింగ్లో చిన్నవి నాటుకోళ్ళని పెంచాను. తర్వాత నా బడ్జెట్ నా స్తోమత చూసుకొని కొద్దిగా పెద్దగా తీసుకొచ్చాను. ఇక్కడ నుంచి ఒక్కొక్క స్టెప్ ముందుకెళ్తూ ఉంటాను మనకు వచ్చే ఆదాయాన్ని బట్టి. ఫ్రెండ్స్, దయచేసి తప్పుగా అనుకోవద్దు, మనది చిన్న ఫాము, అందుకనే అందించలేకపోతున్నాను. కొద్దిగా వీటిని పెద్దవి చేసిన తర్వాత లాస్ట్ ఎలా ఉందో ఆ స్థితికి మళ్ళీ నేను వచ్చిన తర్వాత డెఫినెట్గా మనకున్న బడ్జెట్ మనకుండే స్ట్రెంత్ని బట్టి చిన్న నుంచి అంటే I mean chicks ఒరుగులు అలా అందించే ప్రయత్నం చేస్తాను. ప్రజెంట్ మన చిన్నది కాబట్టి అందివ్వలేకపోతున్నాను. చాలా అవాంతరాల తర్వాత ఈ స్థితికి మళ్ళీ తీసుకురాగలను. మధ్యలో చాలా ఆటుపోట్లను అయితే ఎదుర్కొన్నాను. ఇలా పిల్లలు చేపించడం వాటిని పెద్ద చేయడం అంటే చిన్న విషయం కాదు ఫ్రెండ్స్. వీటి మీద బోల్డంత ఎఫర్ట్ పెడితే కానీ మనం అనుకున్న టార్గెట్ని అయితే రీచ్ అవ్వలేము. మధ్యలో మనకి చాలా ఎదురవుతూ ఉంటాయి. అది వర్క్లో ఉండే వాళ్ళకి అర్థం అవుతుంది. స్టార్టింగ్లో I mean 5 months back నేను మన ఈ చనిపోయిన వైరస్ డిసీజులు అటాక్ అయ్యి అనగానే చాలామంది కామెంట్స్ అయితే చేస్తున్నారు, నా 80 పోయినాయి అని, 100 పోయినాయి అని, 70 పోయినాయి అని. ఇలా చెప్తుంటే నాకు అనిపించింది అసలు దీనికి ఒక నివారణ అంటూ ఏం లేదా అని. ఉంది ఫ్రెండ్స్, మనం మనకుండే ప్లేస్ని బట్టి మనకుండే బడ్జెట్ని బట్టి అంతా టైం టు టైం వాతావరణం కూడా కరెక్ట్గా చూసుకొని పరిశుభ్రాలు చూసుకుంటూ ఉంటే డెఫినెట్గా అలాంటి కొన్ని ఛేదించవచ్చు. అలాగే మనం ఎప్పటికప్పుడు సేల్స్ అనేది వెళ్ళిపోతూ ఉండాలన్నమాట. కోళ్ళు మన దగ్గరే ఎక్కువ రోజులు స్టాక్ ఉంటే డెఫినెట్గా వాటి ద్వారా వచ్చే కాలకృత్యాలు తీర్చుకుంటాయి కదా, అవి మనకి స్మెల్ ద్వారా రకరకాల డిసీజులు అనేవి అటాక్ అవుతూ ఉంటాయి. సో మన ఫామ్ కూడా ఎప్పటికప్పుడు క్లీన్గా ఉండాలి. ఇదేదో నేను చోద్యం చెప్పట్లేదు ఫ్రెండ్స్, నా ఎక్స్పీరియన్స్లో నాకు జరిగిన అనుభవాలను బేస్ చేసుకొని చెప్తున్నాను. టైం టు టైం తెల్లోడు పిల్లల్ని లోనేసాను. మన ఎర్రోడు పిల్లల్ని కూడా వీటిలో నుంచి బయటికి తీసినప్పుడే. ప్రజెంట్ కక్కరాయ పిల్లలు అక్కడ ఆడుకుంటున్నాయి కదా తోటలో, మన కర్రోడు పిల్లల్ని కూడా ఇలా మనం ఎండకే ఉంచాలి ఫ్రెండ్స్, అప్పుడే అవి ఇమ్యూనిటీతో బాగా పెరుగుతాయి. ఇదేంటో నక్కి నక్కి చూస్తున్నాడు. యాక్చువల్లీ ఈ ప్లేస్ మా నెమలిగాడిదనమాట. త్వరలోనే వాడు కూడా మేము ముందుకు రాబోతున్నాడు. అసలు పాయింట్కి వచ్చేద్దాం. ఆ మిగిలిపోయిన ఒక్క గుడ్డు పిల్ల బయటకు వచ్చిందా రాలేదా, నేను కూడా చాలా అంటే చాలా టెన్షన్ పడ్డాను. దాన్ని ఎలాగైనా సరే తీయాలి బయటకు అని చెప్పి అసలు నైట్ అంతా కొనుక్కు లేకుండా నిద్ర లేకుండా లైట్ అది ఏర్పాటు చేసి దృష్టి అంతా దాని మీద పెట్టాను. ఫైనల్గా సక్సెస్. మరి ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం రండి.
ఫ్రెండ్స్, మా ఈ చిన్న ఫామ్లో నేను పొదిగించిన చిట్ట చివరి పెట్ట అనమాట. పిల్లల్ని మంచిగా ఇచ్చింది. మా తెల్లోడు వాడికి సంబంధించిన పిల్లల్ని బాగానే ఇచ్చాడు. కానీ మా కర్రోడు మాత్రం ఒక్కటంటే ఒక్కడు కూడా దీని పిల్లలు అయితే రాలేదు. నేనైతే చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నాను బ్లాక్ కలర్స్ వస్తాయని, బట్ అన్ని వైట్లే వచ్చినాయి అంటూ. దీంట్లో కొన్ని నెమళ్ళు కూడా ఉన్నాయని డౌట్గా ఉంది. ఫుల్గా అయితే మన షేర్ ఖాన్ పిల్లలు అయితే కాదు.
డిఫరెంట్ డిఫరెంట్గా పడినాయి. మ్యాక్సిమం 2 మంత్స్ అయినా పడుతుంది మనకి ఏమేం కలర్లు వచ్చాయి అనేది. మా షేర్ ఖాన్ గడి దెబ్బతోటి మొత్తం పెట్టలన్నీ గుడ్లకు వచ్చేసి గబగబా పిల్లల్ని కూడా ఇచ్చేసినాయి. ఇలాంటి షేర్ ఖాన్లు ఎన్ని వస్తాయో ముందు ముందు ఎదురు చూడాలి. కానీ కర్రోడు డిసప్పాయింట్ చేశాడు. పిల్లల్ని ఎక్కువ ఇచ్చిన ఆనందం ఒకవైపు, కర్రీ పిల్ల ఒక్కటి కూడా దిగలేదని ఒకవైపు ఉండిపోయింది. ఇప్పుడు దాకా ఎర్రోడు పిల్లలు అయితే సురక్షితంగానే ఉన్నాయి. ముందు ముందు ఇంకా జాగ్రత్తగా చూడాలి వీటిని. శత్రువుల దాడి నుంచి తప్పించుకునే శక్తి వరకు మనం పెంచగలిగితే చాలు ఫ్రెండ్స్. తర్వాత మనం ఫ్రీగా ఉండొచ్చు అనమాట మన ఫామ్ హౌస్లో వదిలేసి వాటిని. అప్పుడు దాకా బంధించో లేకపోతే బయటికి రిలీజ్ చేసినప్పుడు మన వాటికి కాపలా ఉండో అలా కాపాడుకుంటా రావాలి. మా తెల్లోడైతే శుభ్రంగా పెట్ట కలర్లు వచ్చినాయి. మా షేర్ ఖాన్ పిల్లలు కూడా వచ్చాయి. పర్వాలేదు, నేను అనుకున్న దానికంటే స్పీడ్గానే ఎదిగాయి ఇవి. కష్టపడి ఒక నెల తల్లితో పాటు మనం కూడా వీటిని కాపలా కాయాలి. అలాగే రెండో నెల కూడా చాలా ఫ్రీగా ఉంటాయి అన్నమాట రెక్కలు ఆడించుకుంటూ. థర్డ్ మంత్ నుంచి ఇక మనం ఫ్రీగా వదిలేయవచ్చు. పెట్ట కూడా వదిలేస్తుంది, మళ్ళీ గుడ్లు స్టార్ట్ అయిపోద్ది. ఎప్పుడైతే తల్లి వదిలేస్తుందో అప్పుడు అన్నిటిని మిక్స్ చేస్తాను. ఇప్పుడు మిక్స్ చేస్తే తల్లి పొడిచేసే అవకాశం ఉంది. తర్వాత మళ్ళీ ఇవి ఇవి కొట్టుకోకుండా జాగ్రత్త పడాలి మళ్ళీ మనం. ఆ అనుభవాలు కూడా ఉన్నాయి నాకు. ఫాస్ట్లో ఒక తల్లికి పుట్టిన పిల్లలు ఒక 2 మంత్స్ 3 మంత్స్ వచ్చిన తర్వాత అదేంటో భయంకరంగా కొట్టుకునేవి. చిన్నప్పుడు వీటిలన్నిటిని శత్రువుల దాడి నుంచి ఎంత జాగ్రత్తగా కాపాడుతామో పెద్ద అయిన తర్వాత వీటిని వీటి నుంచి కాపాడుకోవాలి. ఫైనల్గా మిగిలిపోయిన గుడ్డుకి ఇలా బల్బ్ ఏర్పాటు చేసాం కదా, మొత్తానికి పిల్ల అయితే సురక్షితంగా బయటకు వచ్చేసింది. గుడ్డు హార్డ్గా ఉంది, అందుకని బయటికి రావడానికి పాపం చాలా కష్టపడింది. సేమ్ దీనిలాంటి పిల్ల ఒకటి పుట్టింది, కాళ్ళు అవి సరిగ్గా రాలేదు దానికి. బహుశా దేవుడు అందుకే ఇంకోటి గిఫ్ట్గా ఇచ్చాడేమో నాకు. ఎనీవే ఆల్ is well అనుకుంటూ కష్టపడుతూ ముందుకెళ్తున్నాను.
ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరిన్ని మన లేటెస్ట్ వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.